Rarandoi Ammamma Intiki. ఈరోజు అమ్మమ్మ పూరీ చేస్తుంది. పూరీ కావాలంటే పూరీ స్మూత్గా నూనె పీల్చకుండా పొంగుతా రావాలంటే ఏం చెయ్యాలో చూడండి, మీకు నేను చేసి చూపిస్తా. మీకు కావాల్సినంత పూరి అదే గోధుమ పిండి తీసుకోండి. నేను గోధుమ పిండితోటే చేస్తున్నా, మైదా అనారోగ్యం కదా. 1 టేబుల్ స్పూను ఆయిల్, సరిపడా ఉప్పు సరిపోయింది. ఇప్పుడు బాగా కలుపుదాం. ముందు ఒకసారి ఉప్పు ఆయిల్ వేసి కలిపాం కదా, ఇప్పుడు లేదు కొంచెం సరిపోతాయి. పాలు పోసుకోవాలి, ఇంకా మిగిలినవి నీళ్లు పోసుకోవాలి. ఇప్పుడు దీన్ని శుభ్రంగా బాగా గట్టిగా పూరీలు పిండి పిసుకుదాము. సూపర్ ఉంటాయి పూరీలు. అట్లా చేయండి ఎప్పటికైనా మీరు. అలా బాగా కలుపుకోవాలి, చక్కగా కలుపుకొని ఒక 5 నిమిషాలు మూత వేసి పక్కన పెడదాం. చూడండి, ఇది గట్టిగా కలుపుకోవాలి. ఎక్కువ నీళ్లు పోయకూడదు, తక్కువ పోయకూడదు. ఇట్లా కరెక్ట్గా ఉంటే బాగా పొంగుతుంది. ఇది పక్కన పెడదాం. ఇప్పుడు మనం పూరీ కూర చేద్దాం. పూరీ కూరకి కావాల్సినవి ఇప్పుడు నేను ప్యాన్ పెట్టాను, దానిలోకి కొంచెం ఆయిల్ వేద్దాం. ఆయిల్ వేసి దాన్ని వేడెక్కనిద్దాం. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కింది, దీనిలోకి తాలింపు గింజలు వేద్దాం. ఇది కొంచెం చిటపట పనిమిద్దాం. ఇప్పుడు దీనిలో కొద్దిగా కొత్తిమీర కాడలు, 2 కరివేపాకు వేద్దాం. వేసి బాగా ఇవి వేగాక చూడండి పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు వేసేద్దాం. ఈ ఉల్లిపాయలు కోస్తుంటే కళ్ళమ్మటి ధారాపాతంగా నీళ్ళు వస్తాయి. నీళ్ళు వస్తుంటే అంతలో నా కొడుకు వచ్చి అంటున్నాడు, ఏందమ్మా ఏడుస్తున్నావు, పూరీ చేయమంటే అంటే పూరీ చేయమంటే చేయలేవా, సరే వద్దులే పూరీ వద్దులే, ఏడవబోతున్నావు, వద్దు వద్దు పూరి వద్దు అని అంటున్నాడు. కళ్ళ నీళ్ళు వస్తాయి. ఇప్పుడు వీటిని కొంచెం ఉప్పేసి వేయించుదాం. ఇప్పుడు దీంట్లో కొంచెం ఉప్పేద్దాం, ఎందుకంటే తొందరగా వేగుతాయి కదా ఉల్లిపాయలు, అందుకు. ఇప్పుడు దీనిలో కొద్దిగా పసుపు కూడా వేద్దాం, సరిపోయింది. ఇప్పుడు కలుపుదాం. కలిపి ఒక్క నిమిషం మూత పెడదాం. ఇప్పుడు ఉల్లిపాయలు సగానికి బాగా మగ్గినాయి కదా. ఇప్పుడు దీనిలో మనము ఒక్క టమాటా, ఒక లావుపాటి టమాటా ఒకటి సన్నగా ముక్కలు కట్ చేసాను. ఇంకా దీంట్లో వేసి ఆ ఉల్లిపాయలతో పాటు టమాటాను కూడా ఉడికిద్దాం.
చూడండి, ఇప్పుడు టమాటాలు కూడా ఉడికిపోయినాయి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే బంగాళదుంపలు ముందుగానే ఉడికించుకొని తొక్క తీసి మ్యాష్ చేసి పెట్టుకున్నాను అన్నమాట. బంగాళదుంపలు వేద్దాం. వేసి బాగా కలిపి ఒక్క నిమిషం ఉండనిచ్చి అప్పుడు ఏం చేద్దాం, అప్పుడు కొంచెం నీళ్ళు పోయాలి. ఇలా ఈ బంగాళదుంపలు ఈ మొత్తం నూనెలో చూడండి, చక్కగా మనం వేసిన నూనెలో బాగా వేగింది. ఇట్లా వేస్తే మంచి టేస్ట్ ఉంటుంది. ఇంక ఇప్పుడు మనం కావాల్సినన్ని వాటర్ పోసి ఒక్క నిమిషం ఉడికిద్దాము. ఈ లోపు లేదు మనం ఎన్ని బాగా ఉడికిపోయినాయి కదా, ఎక్కువసేపు ఉడకాల్సిన పని అయితే లేదు. మనం ఏం చేద్దామంటే ఇప్పుడు నీళ్ళు నీళ్ళుగా ఉంటుంది కదా చట్నీ, దీనిలో ఒక్క స్పూన్ చూపిస్తాను ఉండండి, పుట్నాలు వేసి మిక్సీ పట్టుకొద్దాం. అంతలోకి ఇది ఉడుకుతూ ఉంటుంది. నేను పుట్నాలు పెట్టుకొస్తాను, పొడి చేసుకొస్తాను. ఇది చూడండి, ఇవి కొంచెం ఇవి సరిపోతాయి, ఇవి పొడి చేసుకొస్తా. ఇది చూడండి, మిక్సీ పట్టుకొచ్చాను శనగపప్పు. దీనిలోకి కొంచెం నీళ్లు పోద్దాం. నీళ్లు పోసి కలిపి ఆ కూరలో పోసేద్దాం. చూడండి, బాగా ఉడికిపోయింది కూర. ఇప్పుడు దీనిలోకి పోసేద్దాం. మంచి స్ట్రక్చర్ వచ్చింది. కలిపినాక మూత పెడదాం. ఒక్క నిమిషం ఉడికేసరికి బాగా దగ్గరకు వచ్చింది. ఇప్పుడు ఎలా ఉందో చూద్దాం. చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు దీనిలో కొంచెం కొత్తిమీర వేద్దాం. వేసి ఒక్కసారి ఇంకా పొయ్యి ఆరిపేద్దాము. చూడండి, మీకు చూపిస్తాను. చూసారా, ఒక్క నిమిషం ఆరేసరికి బాగా చక్కగా చక్కగా వచ్చింది. పూరీ కూర రెడీ అయిపోయింది. ఇంకా మీరు పూరీలు చేసుకోవటమే లేటు. టేస్ట్ మాత్రం అదిరిపోయిద్ది. నేను చెప్పినట్టు ఒక్కసారి చేయండి, మీకు అందరికి నచ్చిద్ది, అంత సూపర్ ఉంటుంది. ఇప్పుడు మనం ఈ పిండిని పూరీలకి సరిపడ చిన్న చిన్న ఉండలు తయారు చేసుకొని అక్కడ పెట్టుకుందాం. ఇలాగా పెట్టుకొని పూరీలు చేద్దాం. ఇప్పుడు పూరీలకి పొయ్యి మీద బాండీ పెట్టి ఆయిల్ పోద్దాం. ఇప్పుడు ఈ నూనె హీట్ ఎక్కేసరికి మనము పూరీలు చేసుకొని తీసుకొద్దాం. ఇప్పుడు మనం కొంచెం ఇట్ట పిండి జల్లుకొని ఒక్కొక్క ఉండ తీసి పూరీలు చేద్దాం.
మరీ లావుగా ఉండకూడదు, మరీ సన్నగా ఉండకూడదు, పలసగా ఉండకూడదు, మరి మీడియంగా ఉండాలి. ఎలా ఉండాలో నేను చూపిస్తాను చేసి. పూరీలన్నీ చక్కగా ఒకే సైజులో ఉండాలంటే ఇలా ఒక బాక్స్ మూత తీసుకొని ఇట్లా కట్ చేసుకుందాం. కట్ చేసుకొని మిగిలిన పిండి మళ్ళీ చేసుకోవచ్చు. ఇదిగో చూడండి, ఈ మందం ఉంటే సరిపోద్ది పూరీకి, చక్కగా పొంగిద్ది. ఇంకా అలానే అన్ని పూరీలన్నీ చేస్తాను. చేసిన తర్వాత ఆయిల్లో వేసేప్పుడు చూద్దాం. ఇలా వేడెక్కి నూనె కాగింది. కాగిన నూనె ఒకసారి అలా అనుకోవాలి. మొత్తం కలుపుకొని ఇంక ఇది పక్కన పెట్టుకుందాము. పూరి వేద్దాం. చూడండి ఎలా పొంగుతున్నాయి. ఇంకన్నీ అలానే చేసి తిందాం. ఇదిగో చూడండి పూరీలు ఎంత చక్కగా పొంగినాయో. బాగా పొంగినా ఇంకా వేసేసరికి కొంచెం చప్పగా అయిపోతున్నాయి. సూపర్ ఉంటాయి, అసలు స్మూత్గా ఉంటాయి, భలే టేస్ట్గా ఉంటాయి. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. నేను చెప్పినట్టు కూర చేసుకొని ఈ పిండి కలుపుకొని గోధుమ పిండితో పూరీలు చేసుకోండి. 2-3 తినేవాళ్ళు 4-5 తింటారు, అంత టేస్ట్ ఉంటుంది.